నమస్కారం, నేను మిస్ సిఎస్. ఆసరా కొత్త పెన్షన్ల కోసము అంటే ఇప్పుడు ప్రభుత్వం చేయూత పెన్షన్లుగా పేరు మార్చింది. ఈ కొత్త పెన్షన్ల కోసము దరఖాస్తు చేసుకొని ఎదురు చూసేవారు అలర్ట్గా ఉండండి. కారణం ఏంటి అంటే ఇక నుంచి ఆధార్ కార్డు అనేది పుట్టిన తేదీకి ధృవీకరణ పత్రంగా పనికిరాదు అని చెప్పేసి యుఐడిఏఐ వారు కన్ఫర్మ్ చేయడం అనేది జరిగింది. దీనిని ఇక్కడ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కూడా నేడు ధృవీకరించడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు మీరు ఆసరా పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్న సందర్భంలో మీకు ఆధార్ కార్డులో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ అంటే మీకు యాభై ఏడు సంవత్సరాలుగా నిండినట్టు మీరు ఆధార్ కార్డును సబ్మిట్ చేస్తే అది రిజెక్ట్ కావడం అనేది జరుగుతుంది. అది ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్గా పనికిరాదు అని చెప్పేసి యుఐడిఏ వాళ్ళు కన్ఫర్మ్ చేయడం అనేది జరిగింది. ఎందుకు ఇది పనికిరాదు అంటే ఇక్కడ భారతదేశంలో వివిధ కోర్టుల్లో ఈ డేట్ ఆఫ్ బర్త్ పైన జరిగినటువంటి కేసుల్లో ఆధార్ కార్డును గుర్తింపు పత్రంగా పరిగణించలేము అని చెప్పేసి చాలా కోర్టులు తీర్పుని ఇవ్వడం అనేది జరిగింది. దీన్ని బేస్ చేసుకొని ఆధార్ కార్డులో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ తోటి చాలా సమస్యలు వస్తున్నాయని, ఇది డేట్ ఆఫ్ బర్త్ ధృవీకరణ పత్రంగా పనికిరాదు అని కేవలం ప్రాథమిక ఇక్కడ గుర్తింపు కార్డుగానే దీన్ని పరిగణించాలని చెప్పేసి యుఐడిఏఐ వాళ్ళు ప్రకటించడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు మీరు ఆసరా పెన్షన్లకు ఆల్రెడీ గ్రామ సభల ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. ఇక్కడ ప్రభుత్వం కూడా రేషన్ కార్డును ఆధార్ కార్డును తీసుకుంది కదా, ఇప్పుడు మరి పనికిరాదు అంటే ఏంటి పరిస్థితి అంటే ఇక్కడ గ్రామ సభల్లో కానివ్వండి, వార్డు సభల్లో కానివ్వండి, బస్తీ సభల్లో కానివ్వండి, ఈ దరఖాస్తులను తీసుకున్నది దేనికి అంటే ఎంతమంది అర్హులు ఉన్నారు అని తెలుసుకోవడానికే. ఆ తర్వాత ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ నోటిఫికేషన్ వచ్చిన సందర్భంలో వారు ఏం అడుగుతారు, ఆధార్ కార్డును మినహాయించి ఇక్కడ ఓటర్ ఐడి కార్డును కానివ్వండి, రేషన్ కార్డును కానివ్వండి అడగడం అనేది జరుగుతుంది. గత ప్రభుత్వం కూడా ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకోలేదు. ఇక్కడ ఓటర్ ఐడి కార్డునే ప్రామాణికంగా తీసుకొని యాభై ఏడు సంవత్సరాలు నిండినట్టుగా ధృవీకరించుకొని పది లక్షల పెన్షన్లను ఇవ్వడం అనేది జరిగింది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఇక్కడ ఓటర్ ఐడి కార్డు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, గుర్తింపు కార్డుగా ఉండేటట్టుగా మీరు చూసుకోండి. ఇక తర్వాత ఇక్కడ యుఐడిఏ వాళ్ళు అధికారికంగా తెలియజేసింది ఏంటి అంటే ఆధార్ కార్డు పనికిరాదు. మరి ఏ ఏ పత్రాలు గుర్తింపు కార్డుగా ఉపయోగపడతాయి అంటే ఇక్కడ భారతదేశంలోని గుర్తింపు పొందినటువంటి విశ్వవిద్యాలయాలు కానివ్వండి, విద్యాలయాలు కానివ్వండి, జారీ చేసేటువంటి సర్టిఫికెట్లు ఏ అయినా కానీ గుర్తింపు కార్డుగా ఉపయోగపడతాయని యుఐడిఏ వాళ్ళు తెలియజేయడం అనేది జరిగింది. ఆ తర్వాత స్కూల్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ కానివ్వండి, స్కూల్ లివింగ్ సర్టిఫికేట్ కానివ్వండి గుర్తింపు కార్డుగా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఎస్ఎస్సి మెమో కూడా గుర్తింపు కార్డుగా ఉపయోగపడుతుంది. అంటే ఎస్ఎస్సి మెమోలో డేట్ ఆఫ్ బర్త్ ఉంటేనే అది గుర్తింపు కార్డుగా ఉపయోగపడుతుంది. కొన్ని ఎస్ఎస్సి సర్టిఫికేట్లో డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, అవి గుర్తింపు కార్డుగా ఉపయోగపడవు అని చెప్పేసి స్పష్టం చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం జారీ చేసినటువంటి నివాస ధృవీకరణ పత్రం ఏదైనా కానీ అది గుర్తింపు కార్డుగా చెల్లుబాటు అవుతుందని పేర్కొన్నారు. పాన్ కార్డ్ మరియు ఇక్కడ పాస్పోర్ట్ మరియు సివిల్ సర్జన్ జారీ చేసినటువంటి మెడికల్ సర్టిఫికేట్ ఏదైనా కానీ, అంటే ఇక్కడ ఒక వికలాంగులకు ఇక్కడ సదరం సర్టిఫికేట్లో డేట్ ఆఫ్ బర్త్ ఉంటే అది కూడా గుర్తింపు కార్డుగానే ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఈ విధమైనటువంటి సర్టిఫికేట్లు మాత్రమే డేట్ ఆఫ్ బర్త్గా ఉపయోగపడతాయని ఇక్కడ యుఐడిఏ వాళ్ళు స్పష్టం చేయడం అనేది జరిగింది. దానిని ఈపీఎఫ్ఓ వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేసి ఈరోజు ఒక జీవోను కూడా తీసుకురావడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఆసరా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసేవారు ఇక్కడ మీ ఓటర్ కార్డును కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, లేదా అనదర్ స్టడీ సర్టిఫికేట్లను కానివ్వండి దగ్గర పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.